తెలంగాణ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డి అనంతరం నిర్వహించిన తొలి కేబినెట్ సమావేశంలో రాష్ట్ర ఆర్థిక పనితీరుపై శ్వేతపత్రం విడుదల చేయాలని నిర్ణయించారు. శ్వేతపత్రం అనే మాట వినడం ఇదే తొలిసారి అయితే కాదు, కానీ దీని గురించి చాలా మందికి తెలియదు. ఈ క్రమంలో అసలు శ్వేతపత్రం అంటే ఏంటి, దీన్ని ఎందుకు విడుదల చేస్తారు, అందులో ఏ ఏ వివరాలు ఉంటాయి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిదేళ్ల బీఆర్ఎస్ హయాంలో జరిగిన అన్ని శాఖల్లోని ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన ఖర్చులు, ప్రజలకు ఏ మేరకు ప్రయోజనాలు అందాయనే వివరాలను వెల్లడించేందుకు శ్వేతపత్రం విడుదల చేయాలని నిర్ణయించింది. ఇలా ప్రభుత్వం ఏదైనా ఒక అంశంపై అధికారిక సమాచారంతో రూపొందించి విడుదల చేసే నివేదికను లేదా మార్గదర్శక పత్రాన్ని శ్వేతపత్రం అంటారు. ఈ విధమైన అధికారిక సమాచారం కోసం పలు సందర్భాల్లో ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు కొన్ని కొన్ని అంశాల గురించి శ్వేతపత్రం విడుదల చేయాలని ప్రభుత్వాలను డిమాండ్ చేస్తుంటాయి. అలాగే ప్రభుత్వాలు ఏదైనా ఒక అంశంపై లేదా చట్టసభలో ప్రవేశపెట్టబోయే బిల్లుపై తన విధానాలను తెలియపరుస్తూనే అభిప్రాయాలను ఆహ్వానించేందుకు కూడా శ్వేతపత్రం విడుదల చేస్తారు. ఇక శ్వేతపత్రం చరిత్ర గురించి చెప్పుకోవాలంటే దీన్ని మొట్టమొదటిసారి బ్రిటన్లో పంతొమ్మిది వందల ఇరవై రెండు నాటి చర్చిల్ ప్రభుత్వం విడుదల చేసింది. యూదుల మీద పాలస్తీనా జరిపిన హింసపై బ్రిటన్ తొలి British high commissioner Sir Herbert Samuel రూపొందించిన పత్రాన్ని తొలి శ్వేతపత్రం లేదా చర్చిల్ మెమరండంగా చెబుతారు. ప్రభుత్వ విధానాలు, చట్టపరమైన ప్రతిపాదనలు, బిల్లు రూపం దాల్చడానికి ముందు జరిగే వ్యవహారాలు, ప్రజాభిప్రాయ సేకరణ కోసం రూపొందించే ప్రభుత్వ నివేదికనే శ్వేతపత్రంగా బ్రిటన్ పార్లమెంట్ నిర్వహించింది. బ్రిటన్ అనుసరించే శ్వేతపత్రం విధానాన్ని భారత్, కెనడా, అమెరికా సహా అనేక దేశాలు తమ పాలనలో భాగంగా చేసుకున్నాయి.